అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 అక్టోబర్ 15వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, కృష్ణపక్షం, తేదీ 2025 అక్టోబర్ 15 బుధవారం, బహుళ నవమి, పగలు 2:40 వరకు కలదు. పుష్యమి నక్షత్రం సాయంత్రం 4:42 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:54, సూర్యాస్తమయం 5:51. సిద్ధయోగం, గరజి కరణం, రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 7 నుండి 9 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 11:30 నుండి 12:30 వరకు కలదు. ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున 5:22 లగాయతు 6:56 వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు 2:20 నుండి 3:54 వరకు ఉంటుంది. శుభ సమయాలు సాయంత్రం 7:10 నుండి 7:40 వరకు కలదు. విశేషంగా ఈరోజు పుష్యమి నక్షత్రం కావున చంద్రగ్రహానికి మరియు దుర్గాదేవికి అభిషేక పూజలు చేసుకొని బెల్లం మరియు బియ్యం దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తెలుపు రంగు వస్త్రాలు మరియు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు 12 రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి కుజ మరియు రాహు యొక్క స్థితిగతుల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ ఫలితాల వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, టెక్నికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, చిరు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు అనేటివి కలిగి సంతోషకరమైన జీవనం గడపగలరు. విద్యారంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మొత్తం మీద ఈ రాశి వారు మంచి ఫలితాలు ఇంకా కలగాలంటే ఓం హ్రీం కుజగ్రహాయ నమః అనే మంత్రాన్ని జపం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. దధ్యన్నం భోజనం సౌఖ్యం, సుఖమైన భోజనం, ఆనందమైనటువంటి ఒక జీవితం, స్నేహితుల వలన మంచి లాభం, మిత్రత్వం అనేది ఏర్పడుతుంది. అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. వాహనయోగం, ధనయోగం, మిత్రలాభం, బంధులాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేటివి ఎక్కువగా కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క వ్యాపార లాభాలు మీకు లాభసాటిగా ఉంటాయి. చిరు వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో ఉన్నతమైన ఫలితాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన ఆనందమైన జీవనం సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మరియు శని యొక్క స్థితిగతుల వలన వ్యవహారం అనేది అనుకూలంగా ఉంటుంది. ఆయుష్యం, జీవనోపాయం. శని యొక్క గ్రహచార స్థితి వలన ఆయుష్యం బాగా ఉంటుంది, జీవన విధానం బాగా ఉంటుంది. జీవితంలో జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. ఈరోజు శుభ ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందరితోటి మర్యాదగా మంచిగా మాట్లాడడం వలన గౌరవం అనేది ఏర్పడుతుంది. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాల వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలను కలిగి ఉంటాయి. ప్రతిరోజు చిరు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి వారికి రాగలవు. వాణిజ్య, వ్యవహార, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు ఈరోజు కలిగి లాభసాటిగా ఉంటుంది వారి యొక్క వ్యవహారం. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కుజుడు మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి వ్యాపారం చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరితోటి మర్యాదగా మంచితనంగా ఉంటూ మీ యొక్క పనులు నెరవేర్చుకునేటువంటి ఒక గ్రహచార స్థితి మీకు కలిగి ఉంటుంది. గృహంలో సుఖశాంతులు నెలకొని ఉంటాయి. దంపతులు అన్యోన్యంగా గడపగలరు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి యొక్క పదవి అనేది మీకు లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం సాధ్యమైనంత వరకు నెరవేరగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు అన్ని విధాల వారికి లాభాలు అనేటివి కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ధన రాబడి బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఆదాయం అనేది మీ యొక్క రంగంలో ఉండగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ యొక్క పని చేస్తున్నా, ఏ వ్యాపారంలో ఉన్నా శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన రవి యొక్క శుభదృష్టి వలన మీ వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలగగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ధాన్యం వ్యాపారం కానీ, మరి ఫ్యాక్టరీల వ్యాపారాలు కానీ, బట్టల వ్యాపారాలు కానీ, ఏ వ్యాపారంలో మీరు ఉన్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మంచి భవిష్యత్తుకు మీకు నాంది ఏర్పడుతుంది. కొద్దిగా దృష్టి దోషం అనేది ఉన్నా కానీ రవి యొక్క గ్రహచార దృష్టి చేత అవన్నీ కూడా తొలగిపోయి సుఖవంతమైనటువంటి ఒక జీవితం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార ఫలితం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి బుధుని యొక్క శుభస్థితి వలన మీ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఈ యొక్క రాశి వారందరూ ఓం సూర్యగ్రహాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా ఉండగలరు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. మరియు కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు రాగలవు. మరియు పెద్దల యొక్క సలహాలు తీసుకోవడం వలన ఈరోజు మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో విజయవంతం అనేది కాగలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికంగా ధనలాభం అనేది కలగగలదు. వాణిజ్య, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు బుధుడి యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క శుభగ్రహచార స్థితి వలన వాహనయోగం, ధనయోగం, మిత్రలాభం, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో మంచి లాభాలు, అధికమైనటువంటి యొక్క సుఖం, సంతోషం, దధ్యన్నం భోజనం సౌఖ్యం, మంచి భోజనం, సుఖమైన నిద్ర ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేవి మీకు రాగలవు. మరియు చిరుధాన్యాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శని యొక్క శుభస్థితి వలన అన్ని రంగాలలో అన్ని విధాలుగా మీకు మంచి ఫలితాలు అనేవి కలిగి ఉంటాయి. మీ రాశి వారందరూ ఓం భార్గవాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చెయ్యండి, మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు శుక్రగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా జపం చేయవచ్చు, మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచారములో కుజగ్రహం యొక్క మరియు గురువు యొక్క శుభ దృష్టి వలన అధికమైనటువంటి ధన సంపాదన మీకు కలిగి ఉంటుంది. వ్యవహార వ్యాపారములో మంచి లాభసాటిగా ఉండగలవు. ఇంట్లో అందరూ కూడా మనశ్శాంతితోటి ఉంటారు. భూమి, రియల్ ఎస్టేట్ క్రయ విక్రయాదుల వలన ఆ యొక్క వ్యాపారాలు చేసేవారికి వారి యొక్క వ్యాపారంలో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ధన రాబడి అనేది మీకు కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన వాహనం మరియు విద్య, ఉద్యోగ, వ్యవహార అభివృద్ధి, ధనలాభం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రాశి వారందరూ ప్రతి ఒక్కరూ కూడా ఓం శ్రీం కుమార గురవే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీరు పొందగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురు యొక్క బలం అనుకూలంగా ఉండటం వలన అఖండ ధనయోగం అనేది మీకు కలగగలదు. ఎటువంటి యొక్క పని చేసినా ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ పని సాగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఎక్కువగా ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆదాయం అనేది అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. వస్త్ర వ్యాపారాలు, ఎలక్ట్రికల్ మరియు ఇత్యాది యొక్క టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి గురువు యొక్క శుభ దృష్టి వలన అధికమైనటువంటి యొక్క ధనయోగం అనేది మీకు కలిగి ఈ రాశి వారందరూ సంతోషకరమైనటువంటి యొక్క జీవితాన్ని గడపగలరు. మరియు అందరూ కూడా ఈరోజు ఈ మంత్రాన్ని జపం చేయండి. ఓం గురుగ్రహాయ నమః స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు మీ యొక్క వ్యవహార వ్యాపారంలో ఉన్నతమైన ఫలితాలు మీకు కలగగలవు. ఆర్థికంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం చేయగల సమర్థత ఈరోజు మీకు కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు.
మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు రాగలవు. వస్త్ర వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఇత్యాది యొక్క టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీకు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఈ రాశి వారందరూ ఈరోజు ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహముల యొక్క బుధ గ్రహముల యొక్క మరియు శని యొక్క గ్రహచార స్థితిగతుల వలన బంధులాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, గృహయోగం, ధనయోగం, వివాహ సిద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. ఆప్తమిత్రుల కలయిక వలన సంతోషం, ఆనందం అనేది కలిగి ఉంటుంది. మరియు ఆకస్మికంగా ఈరోజు ధన లాభం అనేది మీకు కలగగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క భూ క్రయ విక్రయాదుల వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మరియు ఇతరత్ర టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా, సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శని మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి మంచి జీవనం మీరు గడపగలరు. ఈ రాశి వారందరూ ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఈరోజు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి శుభ గ్రహచార స్థితి వలన మీ యొక్క రంగంలో అధికమైనటువంటి ధనలాభం అనేది కలగగలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉత్తమమైనటువంటి యొక్క స్థానం లభించే గ్రహచార స్థితి అనేది కలదు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు electrician, welding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి విషయంలో శుభ గ్రహచారం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.